దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
అది యాక్చువల్ గ్రంథకర్త, ఈ పాట రచయిత అది పెట్టలేదు అన్నాను. రకరకాల సంతరించేసుకుంటే కదా తోకలు మనకి. అది అందుకని వద్దంటే అదే మన పుస్తకంలో లేవు. ఆ గ్రంథకర్త కూడా ముసలోడు మనం చనిపోయినప్పుడు ఆ సందర్భంలో కూడా చెప్పారు ఈ పాట గురించి. ఆయన మంచి రైటర్ అనమాట, సామాన్యుడు. ఆయన ఆ పాటలో అది పెట్టలేదు, మనమందరం అది ఆ మాట ఆ తోక కలపలేదు. కాబట్టి మనం కూడా మానేస్తున్నాం అంతే తప్ప. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, నమ్మకమైన మా ప్రభువా, నీకు వందనాలు. నీ కృపను బట్టి ప్రారంభం నుండి ముగింపు వరకు నీ సన్నిధి మాతో ఉంచారు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని చెప్పబడిన వాక్యం ప్రభు మా పక్షాన్ని నెరవేర్చినారు. దుష్టుడు వాడికి సమయం కొంచెమని ఎరిగి గర్జించు సింహం వలె తిరుగులాడుతున్నాడు, ఎవరిని మృంగుదునని. తగినంత మెలకువలు ప్రార్థనాపూర్వకంగా ప్రభు ఈ స్థలానికి వచ్చాం. గతంలో కొన్ని సమయాలు ఈ ఉండిలో పరిచర్య చేశాం. ఇంతవరకు ఎట్లాంటి ఎదిరింపు రాలేదు. అయినను ప్రభా, ఆ యొక్క దుష్టునికి సిగ్గే తగును, అవమానం. ఏనాడో మీరు కల్వరిగిరిలో కొన్ని వేల సంవత్సరాల క్రితం వాడి యొక్క తలను చితుదొక్కిచ్చినారు. వాడు ఇంకా కొంచెం తల చచ్చినది, తోక మాత్రం ఎలాగున పాము, చచ్చిన పాము తోక కదుపుతుందో అలా కొంచెం షేక్ చేస్తాడు వాడు, మెదుపుతాడు వాడు కొంచెం. అలాంటి పరిస్థితులు మేము చూస్తున్నాం. మొన్న నల్లవారి తోటలో చూసాం. పోయిన నెలలో లేదు, తిరిగి మూడవ నెలలో మార్చి నెలలో ఇక్కడ కూడా లాస్ట్లో ప్రభా అట్లాంటి దుష్టుడు ఎదిరించిన సందర్భం. అయినను ప్రభా మీరు మాతో ఉన్నందుకు మరొకసారి స్తుతులు చెల్లించుకుంటూ, ప్రియుడు యిర్మీయా తన యొక్క భార్య దయామణి ప్రేమించి బిడ్డ ఇచ్చిన బిడ్డలు కిరణ్ తన కుటుంబం స్వప్న ప్రభా గర్భిణీగా ఉంది. వారి దంపతులు ఎంతో ప్రేమించారు. మీరు ఆశ్చర్యకర రీతిగా మీరు గర్భఫలం ఇవ్వనై ఉన్నారు. మీరు ఇచ్చే బహుమానం అది. మంచి ఆరోగ్యం దయచేయండి. వాడి యొక్క హృదయ వాంఛ ప్రకారం, భార్య భర్తల యొక్క వాంఛ ప్రకారం ప్రభా బిడ్డను అనుగ్రహించండి. సుఖప్రసూతి కొరకు సిద్ధపరచండి. ఇద్దరికి ఉద్యోగాలు ఉన్నాయి. కిరణ్ మరొక జాబుకి ఇప్పుడు టీసీఎస్లో జాబు ప్రభు ఆర్డర్స్ రావాలి. ప్రభు దాని కొరకు ఎదురు చూస్తున్నాడు. ప్రభు బిడ్డ పక్షాన్ని కూడా చేతులెత్తి సహాయం. ప్రసాద్ యొక్క వివాహ విషయంలో మా అందరికీ ఎంతో చింత ఉంది, తల్లిదండ్రులు కూడా ఉంది. ప్రభు తగిన కాలం చిత్తమైతే ఇప్పుడు మార్చిలో ఉన్నాం, 2024లో ఆ బిడ్డ యొక్క సంతోషం, దేవా కుటుంబానికి సంతోషం పరిపూర్ణ చేయండి వివాహం సందర్భంగా.
మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మీరే కార్యం చేయండి. మీరు సిద్ధపరిచిన బిడ్డను మాకు చూపించండి. ఇలాగ కుటుంబాన్ని జ్ఞాపకం చేస్తూ సహోదరుడు యిర్మీయా బలహీనుడే, భయంకరమైన షుగరు ఆ సమయంలో దాడి చేస్తుంది. అయినను ప్రభా ధైర్యంగా భీమవరం తన యొక్క తను చేసే పని నిమిత్తం వస్తాడు ఆయన. మరి ముఖ్యంగా ఆదివారం మాత్రమే కాదు కానీ శుక్రవారం నాడు ప్రార్థన కూడిక చూసుకుని ఎంత కష్టమైనా కానీ రాత్రులు భార్య భర్తలు ఇంటికి వస్తారు, 10 కిలోమీటర్ల దూరం. ఇట్టి నమ్మకమైన కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నాం. పలు సమయాల్లో అవును ఈ ఊరు రావడానికి ప్రధానమైన కారణం ప్రభు ప్రియుల యొక్క కుటుంబమే. అందును బట్టి కొంత ప్రత్యేకంగా మరి కిరణ్ మాతో లేడు గత కాలంలో పరిచర్యలో, ఈరోజు ఉంచారు. ప్రభు రూట్ గైడెన్స్ కూడా తనే ఇచ్చాడు. అన్నింటిలో తను ముందున్నందుకు వందనాలు. ఎంత మరి అదే రీతిగా మా ప్రియులు సంఘానికి కుటుంబాలు విడిచిపెట్టారు. ఇంటికి తాళాలు వేసి కుటుంబాలు కుటుంబాలుగా తరలి వచ్చారు. ప్రారంభ సమయంలో అందరూ అలసిపోయిన వారు ఉన్నారు. వాళ్ళంతా అక్కడ ఉన్నారు. తర్వాత ప్రేమబిందు బయలుదేరటానికి ఎంతో కొంత ఆలస్యమైంది. వాళ్ళ యొక్క అలసట బట్టే మేము యోగ్యతను బట్టి నీలో కొనసాగట్లేదు. కృప ద్వారా ప్రభా ఈ పనికి పూనుకుంటున్నాం. నీ పని మాకు మిక్కిలి గొప్పది. వెళుతున్నాం, సహాయం చేయి. పాలు పొందిన వాక్య పుస్తకాలు ఇచ్చిన వాళ్ళు, పత్రికలు ఇచ్చిన వారు, దేవ మైక్ ద్వారా ప్రకటించడానికి వాగ్ధాటి వాక్శక్తి మీరు ఇచ్చినందుకు కూడా వందనాలు. విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి. తిరిగి వెళ్తున్న వాహనాలు వశంలో ఉంచుకోండి. ఘనత మహిమ ప్రభావాన్ని నీకు ఆరోపించి పేరు పేరు చెప్పిన ఒక్కొక్కరిని దీవించండి యేసునామమున. అదే రీతిగా మా ప్రియులు అడిగినారు, త్వరగా మా ఇంటికాడ ఒక గృహ కూడిక పెట్టండి అని. తిరిగి మరొకసారి గృహ కూడిక కొరకు మమ్మల్ని నడిపించండి. యేసునామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.
చాలా.